ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పాలన గురించి మా ప్రభుత్వ పనితీరు గురించి గౌరవ మా ముఖ్యమంత్రి గారి గురించి వారు చేసిన విమర్శలు పూర్తిగా స్వార్థపూరితమైనవి తప్ప చిత్తశుద్ధితో నిజాయితీగా మాట్లాడిన మాటలు కాదు కేవలం రాజకీయ ప్రాబల్యం కోసం చేసిన ప్రయత్నమే ఈ సందర్భంగా షర్మిల గారిని కూడా మేము కొన్ని ప్రశ్నలు అడగాల్సిన పరిస్థితి ఉంది ఈ ప్రధానమైనటువంటి అభియోగం గౌరవ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఈ రాష్ట్రంలో దీపం పెట్టి వెతికినా అభివృద్ధి కనిపించలేదని చెప్పినారమ్మా మీరు మీకు కనిపించలేదా అని అడుగుతా ఉన్నా నేను ఈ రాష్ట్రంలో అభివృద్ధి తెలుసుకుంటారు రెండవది మీరు మాట్లాడిన మాట అభివృద్ధితో పాటు ప్రాంతీయ పార్టీలకు అధికారం ఇస్తే అహంకారం వస్తుందన్నారు నేను ఎవరు వదిలిన బాణాన్ని కాదన్నారు మీరు ఒకప్పుడు జగనన్న వదిలిన బాణాన్ని అన్నారు మీరు నువ్వు జగన్నన్న చేతుల్లో ఉన్నంతసేపే పదునైన బాణానివి జగనన్న చేతుల్లో నుంచి మరొకరి చేతులేకపోయిన తర్వాత నీ బాణం పదును తగ్గింది తగ్గుతుంది సోనియమ్మ రాహుల్ గాంధీ ఆడే నాటకంలో కీడుబొమ్మ అయిపోయినావు కీలుబొమ్మ అయిపోయినావు ఎవరికో లాభం చేసేదానికి ఎవరో ఆడిచ్చినట్టు ఆడడానికి ఈ రాష్ట్రానికి వచ్చినావు తెలంగాణ నుంచి ఒక్క మాట అయితే ప్రజలకు స్పష్టంగా చెప్తా ఉన్నా షర్మిలమ్మ గారికి కూడా చెప్తా ఉన్నా ఈ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఏమాత్రమే కానీ ఉనికి లేదు కాంగ్రెస్ పార్టీకి ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసి మా మనసును గుండెను రెండు భాగాలు చేసి సంవత్సరం రోజులు రోడ్డు మీద తల్లుల పిల్లలు మేము ఉద్యమాలు చేస్తే కూడా కనికరం లేని సోనియమ్మ చీల్చి పారేసింది మమ్మల్ని మా మనసును చంపేసింది ఆ రోజే ఆ రోజే మా మనసు చచ్చింది కాంగ్రెస్ పార్టీ రాష్ట్రంలో చచ్చింది అట్టి ఉనికి మాత్రమే ఏమాత్రమే లేని కాంగ్రెస్ పార్టీ కోసం వచ్చేది ఏంటంటే రాజకీయ ఉనికిని పూర్తిగా తెలంగాణలో కోల్పోయిన షర్మిలమ్మకు పెత్తనం ఇది ఆశ్చర్యం తెలంగాణలో రాజకీయ ఉనికిని కోల్పోయిన షర్మిలమ్మ ఏమాత్రం ఉనికి లేని కాంగ్రెస్ పార్టీని రాష్ట్రంలో బ్రతికిస్తుందంట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని గద్దె దించుతుందంట కాబట్టి జగనన్న పరిపాలనను తప్పుపట్టడానికి కావలసినటువంటి స్థాయి కానీ అర్హత కానీ మీకు లేదని నా అభిప్రాయం కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షురాలుగా మాత్రమే చూస్తాం నేటి నుంచి రాజశేఖర రెడ్డి బిడ్డగా మేము చూడదలుచుకోలేదు ఇక మీ అన్నను జైల్లో పదహారు నెలలు పెట్టింది మీ అన్నను ఓడించేదాని కోసమే రాష్ట్రాన్ని రెండు ముక్కలు చేసింది మీ అన్నను సర్వనాశనం చేసేదానికి మీ కుటుంబాన్ని సర్వనాశనం చేసేదానికి కంకణం కట్టుకున్నటువంటి సోనియమ్మ పంచను చేరిన తర్వాత నిన్ను రాజశేఖర రెడ్డి బిడ్డగా మేము ఎట్లా చూస్తాం సోనియమ్మ పెంపుడు కూతురుగా చూడాల్సి వస్తాది కన్నటి నుంచి మేము ప్లీజ్ సబ్స్క్రైబ్ డాక్ట్ న్యూస్